బాలీవుడ్ స్టార్ నటుడు సైఫ్ అలీఖాన్పై దాడి కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. దాడి జరిగిన బాంద్రా నివాసానికి చేరుకుని కీలక సమాచారాన్ని సేకరిస్తున్నారు. నిందితుడి కోసం సీసీటీవీ ఫుటేజ్ను కూడా పరిశీలించారు. ఈ క్రమంలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. సైఫ్పై దాడి ఘటన జరగటానికి రెండు గంటల ముందు వరకు అపార్ట్మెంట్లోకి ఎవరూ ప్రవేశించలేదని పోలీసులు నిర్ధారించుకున్నట్టు తెలుస్తోంది. సీసీటీవీ ఫుటేజ్లో ఎవరూ అనుమానాస్పదంగా పోలీసులకు కనిపించలేదట. దీంతో ఇంట్లో ఉన్నవారే ఈ దాడికి పాల్పడి ఉంటారని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా saif ali khan ఇంట్లో ఒక డక్టు ఉందని, అది అతని బెడ్రూంలో తెరుచుకుంటుందని సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. నిందితుడు అక్కడి నుంచే అతని ఇంట్లోకి ప్రవేశించి ఉండొచ్చన్న అనుమానాలూ వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ దాడిలో సైఫ్ అలీఖాన్తో పాటు అతని నివాసంలోని మహిళా సిబ్బంది కూడా కత్తిపోట్లకు గురైనట్టు పోలీసులు తెలిపారు. ఆమెను చికిత్స నిమిత్తం ఆస్పత్రిలో చేర్చినట్టు వివరించారు. ప్రస్తుతం సదరు మహిళ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు saif ali khan సిబ్బందిలోని ఐదుగురిని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. నిందితుడిని పట్టుకునేందుకు అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నట్టు ముంబై పోలీసులు తెలిపారు. కాగా గురువారం తెల్లవారుజామున ముంబైలోని saif ali khan ఇంట్లో ఓ గుర్తు తెలియని వ్యక్తి చొరబడి సైఫ్ అలీఖాన్పై కత్తితో దాడి చేశాడు. దుండగుడు సైఫ్ అలీఖాన్ను ఆరుసార్లు పొడిచాడు. బాంద్రా వెస్ట్ ప్రాంతంలో గల సద్గురు శరణ్ బిల్డింగ్స్లో భార్య కరీనా కపూర్, ఇద్దరు పిల్లలు తైమూర్, జేహ్తో కలిసి నివాసముంటున్నాడు saif ali khan. ఈ ప్రాంతాన్ని హై సెక్యూరిటీ జోనుగా పరిగణిస్తుంటారు. పైగా ఇంటికి ప్రైవేటు భద్రత కూడా ఉంది. ఆ సెక్యూరిటీని దాటుకుని గుర్తు తెలియని వ్యక్తి ఇంట్లోకి చొరబడి తన వెంట తెచ్చుకున్న కత్తితో బీభత్సం సృష్టించాడు. దీంతో సైఫ్ ఒంటిపై ఆరుచోట్ల గాయాలయ్యాయి. కుటుంబ సభ్యులు ఆయనను హుటాహుటిన లీలావతి ఆస్పత్రికి తరలించారు. సైఫ్ అలీఖాన్కు రెండు చోట్ల లోతుగా గాయాలయ్యాయి. వెన్నెముక పక్కన కూడా కత్తిపోట్లు ఉన్నాయని పోలీసులు తెలిపారు. ప్రస్తుతం వైద్యులు ఆయనకు సర్జరీ చేస్తున్నారు. శస్త్రచికిత్స తర్వాతే సైఫ్ ఆరోగ్య పరిస్థితిపై స్పష్టత రానుంది. అసలేం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నటుడు saif ali khan కుమారుడు జహంగీర్ గదిలోకి తెల్లవారుజామున రెండు గంటలకు దుండగుడు సైఫ్ కొడుకు గదిలోకి ప్రవేశించే ప్రయత్నం చేశాడు. దీంతో సైఫ్ కొడుకు జహంగీర్ కేర్ టేకర్ అరియామా ఫిలిప్స్ దుండగుడు పిల్లల బెడ్రూం లోపలికి వెళ్తుండగా లేచి చూసింది. దీంతో ఆమెను గమనించిన దొంగ పనిమనిషితో గొడవకు దిగాడు. పనిమనిషి అరుపులకు నిద్రలేచిన సైఫ్ వెంటనే బయటకు రావటంతో దుండగుడు అతనిపై కత్తితో దాడి చేశాడు. అయితే దుండగుడి టార్గెట్ సైఫా లేక అతని పిల్లలా అనేది పోలీసులకు అంతుచిక్కడం లేదు. అయితే సైఫ్ చిన్న కొడుకు జహంగీర్ను చంపేందుకే దుండగుడు ఇంట్లోకి ప్రవేశించినట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ క్రమంలో పనిమనిషికి దొరికిపోయి దాడి చేయాల్సి వచ్చిందా? సైఫ్ శత్రువులు పనివాళ్లతో ఏమైనా హత్యకు కుట్ర చేశారా అనే కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. కత్తిపోట్లకు సైఫ్ అరుస్తుంటే ఫ్యామిలీ ఎందుకు బయటకు రాలేదు?
పోలీసులకు ఇవన్నీ అంతుచిక్కని ప్రశ్నల్లా మిగిలిపోయాయి. సైఫ్ కళ్ళు తెరిచి నిందితుల గురించి ఏమైనా విషయాలు చెబితే తప్ప ఈ కేసు బయటకు తెలియని పరిస్థితి నెలకొంది. సీసీటీవీ ఫుటేజ్లో సైతం కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. సైఫ్ అలీఖాన్ మీద అటాక్ జరిగిన రెండు గంటల ముందు వరకు ఇంట్లోకి ఎవరూ రాలేదని నిర్ధారణ అయింది. అర్ధరాత్రి రెండున్నర గంటల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకోగా రాత్రి పన్నెండు గంటల తర్వాత ఇంట్లోకి ఎవరూ వెళ్ళినట్టుగా ఆనవాళ్లు లేవని పోలీసులు అంటున్నారు. దీన్ని బట్టి చూస్తే లోపలి వ్యక్తులే సైఫ్ అలీఖాన్పై దాడి చేశారని పోలీసులు అనుమానిస్తున్నారు. లోపల సైఫ్పై అటాక్ జరుగుతుంటే ఏడుగురు సెక్యూరిటీ గార్డులు ఏమయ్యారని పోలీసులు విచారణ సీరియస్గా జరుపుతున్నారు. అయితే ఈ ఘటన జరిగిన టైంలో కరీనా ఇంట్లో లేనట్టు తెలుస్తోంది. కరీనా కపూర్, హీరోయిన్ కరిష్మా కపూర్ తన ఇన్స్టాగ్రామ్లో గర్ల్స్ నైట్ అవుట్ అంటూ ఓ పోస్టు పెట్టింది. ఈ పోస్టును బట్టి చూస్తే కరీనా ఇంట్లో లేనట్టు తెలుస్తోంది. మరోవైపు సైఫ్ అలీఖాన్ ఆరోగ్యంపై ముంబైలోని లీలావతి ఆస్పత్రి డాక్టర్లు కీలక ప్రకటన చేశారు. ఆరు కత్తిపోట్లతో ఆస్పత్రిలో చేరిన సైఫ్ అలీఖాన్కు సుమారుగా రెండు గంటలకు పైగా కాస్మెటిక్ సర్జరీ చేశారు వైద్యులు. ఈ సర్జరీలో సుమారు రెండు నుంచి మూడు అంగుళాల పొడవు ఉన్న ఓ వస్తువును బయటకు తీశారు. ప్రస్తుతం సైఫ్ ఆరోగ్యం నిలకడగా ఉందని, అతనికి ఎలాంటి ప్రమాదం లేదన్నారు. మరికొన్ని రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామని వెల్లడించారు. దీంతో అతని ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. ఈ విషయం తెలియగానే సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు ట్విట్టర్ వేదికగా స్పందిస్తూ సైఫ్ అలీఖాన్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు.
अभी कल रात में एक्टर saif ali khan इनके साथ जो इंसिडेंस हुआ है उसमें ये इसमें एक एक्यूज्ड एक्टर के घर पे गया था, ऐसा इन्वेस्टिगेशन में पता चला है। ये एक्यूज्ड फायर एस्केप का यूज़ करके इनके घर पे गया था, ये भी पता चला है। अभी तक के अभी तक के इन्वेस्टिगेशन में ये एक चोरी का अटेम्प्ट था, ऐसा हमारे इन्वेस्टिगेशन में निष्पन्न हुआ है। एक्यूज्ड को जल्दी अरेस्ट करने की कोशिश हमारी चल रही है और एक बार एक्यूज्ड अरेस्ट हो जाता है तो उसके बाद आगे के डिटेल्स ये हम आपसे डिस्क्लोज कर पाएंगे।
इसके पहले इसने रेकी किया था क्या?
एक एक्यूज्ड आइडेंटिफाई हो चुका है, उस उसका उसने स्टेयरकेस का यूज़ किया था, ये पता चला है। उस एक्यूज्ड को अरेस्ट करने के लिए टीम्स फील्ड पर हैं।
सी सी टी वी में कौन कौन लोग दिख रहे हैं, कितने लोग?
दिख रहे हैं सीसीटीवी में कौन कौन दिख रहा है, कितने
दस दस डिटेक्शन टीम्स हैं जो अलग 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 डायरेक्शंस में काम कर रही है। एक एक्यूज्ड है, वो एक्यूज्ड का वो एक्यूज्ड की मूवमेंट उस अपार्टमेंट में कल रात में ये इंसिडेंट्स के समय पे देखी गई है और उस दिशा में इन्वेस्टिगेशन चल रहा है। स्टेयरकेस स्टेयरकेस
बिल्डिंग में कैसे आया और घटना के बाद वो कैसे भागा सर बता। हाँ सर।
देखिए, ये जो एक्यूज्ड है, इस एक्यूज्ड ने स्टेयरकेस का यूज करके
घटना काय घडली आणि एफ I R दाखल झालाय का ते सांगा सर. आरोपी कोण होता?
बता दिया, ऑफेंस रजिस्टर हो चुका है बांद्रा पुलिस स्टेशन में। आ, मराठीत बोलतो आता।
आणि त्यानंतर जेव्हा saif ali khan आणि काही शहरमध्ये झाली त्यावेळी लोकांनी त्याचा बचाव करण्यासाठी त्याच्याकडे असलेला जो घातक चाकू आहे त्याचा वापर केला आणि त्यानंतर जेव्हा saif ali khan यांच्यावर वार झाले ते जखमी झाले हे पाहता सैफ अलीने घरातले जे काय काम करणारे आहेत त्या सर्वांनी त्याला लीलावती रुग्णालयात दाखल केलं आणि हीच वेळ साधत जोरात पोलिसांनी कार्य केलं. मात्र जोर एका बड्या अभिनेत्याच्या घरात मुंबईसारख्या ठिकाणी अजून कायदा व्यवस्थेत सुव्यवस्थेत गंभीर पोलिसांच्या एकंदरीत पोलिसांवर प्रश्न उपस्थित होतात. अशात अजून एक ही घटना, त्यामुळे कायदा सुव्यवस्थेवर पुन्हा एकदा प्रश्न निर्माण झालेले आहेत. आज कॅबिनेट देखील यावर देखील चर्चा होऊ शकते, कारण मुंबई असेल, राज्यभरात असेल.